సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి ఉత్సవాల్లో భాగంగా అమలాపురం పట్టణం ఎస్కేబీఆర్ కాలేజీ నుంచి గడియార స్తంభం సెంటర్ వరకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తితో అందరూ యూనిటీగా ఉండి దేశ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. దేశం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా యువత కీలక పాత్ర పోషించాలని అన్నారు. దేశ ఐక్యత, సమైక్యత కోసం ప్రజలకు శాంతి సందేశం ఇవ్వడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ హాజరయ్యారు. ఈ పాదయాత్రలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే, సెంటర్కి వచ్చారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150వ జయంతి యూనిటీ మార్చ్ దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరపడం జరుగుతుంది. అదే విధంగా ఇది మన మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్, మన మన్సుఖ్ మాండవ్య గారు కేంద్ర మంత్రివర్యులు, ఆయన ఆధ్వర్యంలోని ప్రతి డిస్ట్రిక్ట్ లోని కూడా, పార్లమెంట్ లోని కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులోని ముఖ్య ఆలోచన ఒకటే, అందరినీ కూడా యూనిటీగా. ఆనాడు ఆ మహనీయులు ఐరన్ మ్యాన్ అనేది మనందరం పిలుస్తాం, ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ మనందరం కూడా కలిసి ఉండాలని, మనందరం కూడా ఈ రోజు మన దేశాన్ని ఒక డెవలప్డ్ నేషన్ కింద తయారు చేసుకోవాలంటే మనందరూ కలిసి రావాలని ఏకైక ఆలోచనతో ఈ రోజు ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మన ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరితో కలిసి ఈ రోజు ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఇది ఎస్కేబిఆర్ కాలేజ్ నుంచి గడియార స్తంభం వరకు వెళ్తూ, అలాగే పిల్లలందరితో కూడా వాళ్ళందరితో మాట్లాడుతూ మనందరం కలిసి రేపన్నాడు మన దేశాన్ని ప్రత్యేకంగా రేపు ఒక డెవలప్ నేషన్ చేయాలంటే ఇక్కడ ఉన్న యువత కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే రేపు యువతతోనే మార్పు వస్తుందని చెప్పి మనందరం కూడా భావిస్తాము. అదే విధంగా మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన education and IT minister Shri Nara Lokesh గారు కూడా అందరూ ఆదేశాల మేరకు ఇది మనం గణనీయ, ఇది ఒక విజయవంతంగా చేయాలి. మనందరిలోని ఒక ఐక్యత మనం తీసుకొచ్చే బాధ్యత మనందరూ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ పాదయాత్ర నిర్వహిస్తూ ఖచ్చితంగా ఇది ఒక విజయవంతం చేస్తామని కూడా తెలియపరచుకుంటాం.